నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. We want, we want, we want, we want. రాజ్యాంగాన్ని, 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 రాజ్యాంగాన్ని. నరేంద్ర మోడీ మొండి వైఖరి. We want, we want. రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని. మోడీ, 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 మోడీ.
कट कर दो, फिर ऑन कर लो, बात कर लो।
28 రాష్ట్రాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగానికి ఏదైతే వ్యతిరేకంగా ఉందో ఆ రాజ్యాంగ వ్యతిరేక చట్టాన్ని, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా మోడీని హెచ్చరిస్తున్నాం. మేము మోడీకి ఒకటే చెప్తున్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీగా నువ్వు అధికారం వచ్చి 11 సంవత్సరాలు అయింది. ప్రజలకు ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చావు. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానన్నావు, రైతులకు రెట్టింపు ఆదాయం కల్పిస్తానన్నావు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తానన్నావు, నిత్యావసర ధరలు తగ్గిస్తానన్నావు, ఉద్యోగాలు కల్పిస్తానన్నావు. కానీ ఈరోజు 15 లక్షలు అంటే బయట దేశంలో దొంగలు ఎత్తుకుపోయిన డబ్బుల్ని తీసుకొచ్చి ఒక్కొక్క అకౌంట్లో 15 లక్షలు వేస్తానన్నావు. మోడీ గారు, మేము ఒకటే భారత కమ్యూనిస్ట్ పార్టీగా అడుగుతున్నాం, నువ్వు ప్రజలు ఇచ్చిన హామీలు చేయకుండా ఈరోజు ఈ దేశంలో విభిన్న మతాలు, విభిన్న జాతులు, లౌకిక వాదం ఉన్నటువంటి ఈ భారతదేశంలో ముస్లింలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా, కులాల మధ్య, మతాల మధ్య, రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టి ఈ దేశాన్ని అల్లకొల్లం చేయడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. ఖబర్దార్, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో అన్ని మతాలు ఉండొచ్చు, అన్ని కులాలు ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ ఆచారం వాళ్ళు చేసుకోవచ్చు.
భారతదేశ రాజ్యాంగంలో ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే పొందుపరిచారు. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు ఉల్లంఘించి ఇక్కడ ముస్లింలు ఈ దేశంలో ఉండకూడదు, క్రిస్టియన్లు ఉండకూడదు అని ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో చిచ్చు పెట్టి, మణిపూర్ లాంటి దేశ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో కూడా చిచ్చు పెట్టి ఇబ్బంది పాలు చేస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదని కూడా మోడీ గారిని, ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. మన ఉత్తరప్రదేశ్లో ఇక్కడ వక్ఫ్ బోర్డు సంబంధించిన విరుద్ధ రాజ్యాంగ విరుద్ధ చట్ట సవరణ చేయడాన్ని నిరసిస్తూ బ్లాక్ మెయిల్ చేస్తే ఉత్తరప్రదేశ్లో ముస్లింలకి 300 ముస్లింలకి వెంటనే నోటీసులు, పోలీసులు నోటీసులు ఇవ్వడం చాలా దురదృష్టకరం, బాధాకరం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే ఉత్తరప్రదేశ్లో ముస్లింలకు నోటీసులు ఇచ్చారో 300 మందికి వెంటనే వాపస్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈడున్నటువంటి ఈ భారతదేశంలో, ఈ లౌకిక దేశంలో ప్రతి మతానికి వాళ్ళ హక్కు ఉంది, వాళ్ళ స్వేచ్ఛ ఉంది, వాళ్ళ భావ ప్రకటన చేయాల్సిన అధికారం వాళ్ళకు ఉంది. కానీ దాన్ని వదిలేసి ఈరోజు ముస్లింలని పెట్టుకొని ముస్లింలు ఉండకూడదని కక్ష కట్టి ఈరోజు గతంలో సిఏ అదేవిధంగా ఎన్ఏసి అని చెప్పేసి ప్రాపగండ చేశారు. ఈ ఇప్పుడు ఈ యొక్క ముస్లిం సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూముల్ని కబ్జా చేయడానికి నువ్వు ఆదాని అంబానికి ఈ ఆస్తులంతా కూడబెట్టడానికి, వాళ్ళకి ఇవ్వడానికి, వాళ్ళకి దారాదత్తం చేయడానికి మీరు చేస్తున్న పద్ధతి మంచిది కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకోసమే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇది ఆరంభం. ఈరోజు 28 రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా ఈ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముస్లిం సోదరులు కూడా మాకు మద్దతు వచ్చారు. భవిష్యత్తులో ఇది ప్రారంభం మాత్రమే. రాను వెంటనే ఈ యొక్క సవరణ చట్టాన్ని రద్దు చేయకపోతే ఈ యొక్క ఆగ్రహాన్ని, ప్రజల ఆగ్రహాన్ని సౌతుడా చూస్తారని కూడా ఈ సందర్భంగా మోడీని హెచ్చరిస్తూ వెంటనే రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.